భారతీయ జనతా పార్టీకి ఇచ్చినటువంటి ఆదరణ చాలామంది అనవచ్చు, మీకు ఎన్నే వచ్చినాయి అన్నీ వచ్చినాయి అని చెప్పేసి. మాకు 204 నుంచి ఈరోజు 336 దాకా మేము గెలిచినాం. మా ఓటు శాతం కూడా పెరిగింది. అదేవిధంగా మొత్తం 100 వార్డులు కార్పొరేషన్ కావచ్చు, చైర్మన్ కావచ్చు, మేము గెలిచినాం. ఇప్పుడు 25 ప్లస్ మున్సిపాలిటీస్లో మేము సింగిల్ లార్జెస్ట్ పార్టీగా కానీ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఈరోజు మేము ఆవిర్భవించినాం. చాలా చోట్ల వైస్ చైర్మన్లు భారతీయ జనతా పార్టీ గెలిచేది, ఇంకా అన్ని లెక్కలు రాలేదు. దాదాపు 15 సంవత్సరాలు మేము సింగిల్ లార్జెస్ట్ పార్టీగా రాయికల్ కానీ, మెట్పల్లి కానీ, కామారెడ్డి కానీ, ఆదిలాబాద్ కానీ, ఇట్లా చాలా చిన్నవి పెద్దవి అన్నీ కలిపేసి మేము 15 స్థానాలు ఉన్నాం. ఈరోజు ఆదిలాబాద్లో కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీ మాది. మాకు గతంలో కరీంనగర్లో ఉన్నదానికన్నా ఈసారి 17 వార్డు డివిజన్స్ పెరిగినాయి, మాకు 17 ఎక్కువ గెలిచినాం. ఆదిలాబాద్లో గతం కన్నా ఈసారి మేము 11 ఎక్కువ గెలిచినాం. కామారెడ్డిలో గతం కన్నా ఈసారి మేము 8 గెలిచినాం. మెట్పల్లిలో గతం కన్నా ఇప్పుడు 6 గెలిచినాం ఎక్కువ. రాయికల్లో ఇంతకుముందు 0 ఉండే ఇప్పుడు మేము 5 గెలిచినాం. అదేవిధంగా ఆర్మూర్లో 5 ఉంటే మేము ఇప్పుడు 8 గెలిచినాం. మహబూబ్నగర్లో మేము 8 గెలిచినాం. ఇట్లా మేము చూసుకుంటా పోతే ప్రతి చోట కూడా మా ఒక గెయిన్స్ అయినా మాకు పెరిగినాయి. ఈస్టర్న్ telangana అంటే ఖమ్మము, వరంగల్ ఆ ప్రాంతం ఏదైతే ఉందో గతంలో మాకు ఎటువంటి ఒక ప్రాతినిధ్యం లేనటువంటి కొత్తగూడెంలో కూడా, కొత్తగూడెం కార్పొరేషన్లో మేము ఒక కార్పొరేటర్ గెలిచినాం. అశ్వర్రావుపేటలో కూడా మాకు ఒక గెలిచినాం మేము. ఇది కాక పరకాల్లో ఫస్ట్ టైం మేము ఈసారి 3 గెలిచినాం. కాంటెస్ట్లో లేదు భారతీయ జనతా పార్టీ అనేది సీరియస్గా మేము కాంటెస్ట్ చేసినటువంటి ఒక ప్లేసెస్ మేము చూసాం. మా ఓటు బేస్ ఉన్నదో అది చాలా చోట పెరిగింది, ఒక్కొక్క చోట అదే విధంగా సగించింది. ఓటు శాతం పెరగడంతో పాటు మా యొక్క ప్రత్యర్థులు అంటే బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళ సంఖ్యలు ఎగిరేసుకుంటారు, ఓ BJPకు 300 మాకే ఎక్కువ వచ్చింది, మాకే ఎక్కువ వచ్చింది. ఫస్ట్ బీఆర్ఎస్ వాళ్ళ సంగతి చెప్తాను. బీఆర్ఎస్కు వాళ్ళ ఒక 43% తగ్గినాయి, వాళ్ళకు ఇప్పుడు ఓన్లీ 29%కి వచ్చినాయి, వాళ్ళకు 14% డ్రాప్ అయింది. లాస్ట్ టైం కన్నా 2020 కన్నా ఇప్పుడు 14% ఓట్లు తగ్గినాయి. వాళ్ళకు గతంలో 1340 వార్డులు ఉంటే ఇప్పుడు కేవలం 750 వార్డులు వచ్చినాయి. ఇది వాళ్లకు 550 వార్డుల నష్టం జరిగింది. మాకు అక్కడ 100 వార్డులు పెరిగినాయి. తర్వాత బీఆర్ఎస్ పార్టీ 1000 పైన ఉన్నటువంటి ఒక స్థానంలో వారికి ఇప్పుడు బీఆర్ఎస్ మొత్తం తగ్గి 550కి వచ్చి ఇప్పుడు కేవలం 13 మున్సిపాలిటీకే పరిమితమయ్యారు. మరి ఇది ఎవరి పక్షాన తీర్పు? చాలా చోట మున్సిపాలిటీస్ బీఆర్ఎస్ పార్టీకు 45 to 60% last time వచ్చినప్పుడు ఇప్పుడు కేవలం 20 నుంచి 30% ఓట్లు మాత్రమే వారికి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో వారికి వచ్చినటువంటి సీట్లు చాలా తక్కువ. వారికి వచ్చినటువంటి ఒక 127 వేలు ఇప్పుడు వాళ్ళు 70 గెలిచినప్పుడు కూడా 2023, 25లో వారికి చాలా తక్కువ పర్సెంటేజ్ వచ్చినాయి. అయినా కూడా వాళ్ళు ప్రభుత్వం తర్వాత వచ్చారు. నేను చెప్పే పాయింట్ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఆ రోజు దాదాపు మొత్తం telanganaలో దాదాపు భారతీయ జనతా పార్టీకి వారికి దగ్గర దగ్గరలో ఉండే, వారికి వచ్చినటువంటి మున్సిపాలిటీ కూడా చాలా తక్కువ ఉన్నాయి. అప్పటికే రూలింగ్ పార్టీకు డెఫినెట్గా ఒక 80% 70% రావాల్సిన పరిస్థితుల్లో వీళ్ళు కేవలం 52% మాత్రమే వాళ్ళకు వచ్చినాయి. దీన్ని బట్టి ఏంటంటే వాళ్లకు రూలింగ్ పార్టీకి కూడా వాళ్ళు ఆశించినటువంటి సీట్లు వాళ్ళు రాలేదు. జనరల్గా లోకల్ బాడీ ఎలక్షన్స్ రూలింగ్ పార్టీకి వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్రలో మన 29లో 28 భారతీయ జనతా పార్టీ గెలిచింది రూలింగ్ పార్టీగా. ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్లో బీఆర్ఎస్కు ఒక్కరు కూడా రాలే. భారతీయ జనతా పార్టీకి ఫస్ట్ టైం మున్సిపల్ కార్పొరేషన్లో ఒక mayor first time in the history of Telangana వచ్చిన తర్వాత first time in the history of Telangana ఈరోజు భారతీయ జనతా పార్టీ మేయర్గా telanganaలో గెలిచింది. telangana ప్రజలకు, telangana నాయకులకు, ముఖ్యంగా బండి సంజయ్ గారికి నేను ప్రత్యేకమైన అభినందన తెలుపుతా ఉన్నాను.